మనకు కలలు ఎందుకు వస్తాయి? మీరు ఎప్పుడైనా ఆలోచించారా? రాత్రి పడుకున్న తర్వాత మన మెదడు ఏదో కొత్త ప్రపంచాన్ని ఎలా సృష్టించింది? కొన్ని కలలు నిజమైన జీవితాన్ని పోలి ఉంటాయి, మరికొన్ని అసలైన మాయాజాలంలాగా అనిపిస్తాయి. మరి అసలు మనకు కలలు ఎందుకు వస్తాయో తెలుసా? మన మెదడు రాత్రి కూడా పనిచేస్తూనే ఉంటుంది. మనం నిద్రలోకి వెళ్ళిన తర్వాత మెదడు రోజంతా మనం చూసిన, అనుభవించిన విషయాలను ప్రాసెస్ చేయడం మొదలు పెడుతుంది. అందులోని ముఖ్యమైన సంఘటనలను నిల్వ చేసుకుంటుంది, అనవసరమైన సంఘటనలను తొలగిస్తుంది. కానీ కొన్నిసార్లు మెదడు అనేక వివరాలను కలిపి ఒక కథలా మార్చుతుంది. అదే మన కలలుగా కనిపిస్తాయి. ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే కొన్నిసార్లు మన కలలు మన భవిష్యత్తును ఊహించగలవు. ఎందుకంటే మన మెదడు అనేక సంఘటనలను అనాలిసిస్ చేసి ఒక అవుట్కమ్ ఊహించే ప్రయత్నం చేస్తుంది. అందుకే కొంతమంది కలలు నిజమైన అనుభవం ఎదురవుతుంది. ఒకవేళ మీరు కలలో ఎక్కడికో పడిపోతున్నట్లు అనిపిస్తే దానికి కారణం మీ మెదడు శరీరాన్ని నిద్రలోకి పూర్తిగా ట్రాన్స్ఫర్ చేస్తున్న ప్రాసెస్. ఇదే హిప్నిక్ జెర్క్ అని అంటారు. ఇంకా మీరు కలలో మిమ్మల్ని ఏదైనా చేజ్ చేస్తున్నట్లు అనిపిస్తే మీరు నిజ జీవితంలో ఒక సమస్య నుంచి పారిపోతున్నట్లు అర్థం. మరి మీకు ఎప్పుడైనా గుర్తుండిపోయే కలలు వచ్చాయా? వాటి వెనుక అసలు అర్థం ఏమిటో తెలుసా? ఇలాంటివి ఇంకా తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.